మాది గ్రామం రాఘవాపురం, మండలం ఆత్మకూర్, జిల్లా యాదాద్రి భువనగిరి. నా పేరు సుధగాని శంకరయ్య, గ్రామం రాఘవాపురం.
ఇక్కడ ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి?
ఆరు గ్యారంటీలల్లో ఒకటి కరెంటు ఫ్రీ వచ్చింది, కరెంటుది ఒకటి అయింది. మళ్ళీ గ్యాస్ దాంట్లో రెండు అయినాయి. రైతు గ్యాస్ది ఒకటి అయింది, కరెంటుది అయింది, మళ్ళా రుణమాఫీ అయింది. ఈ మూడు అయితే పక్కా అమలు అయినాయి. బస్సు ఫ్రీ అయింది నాలుగు. ఇంకా మహిళలకు 2500 అన్న బాపతుల చాలామంది అడుగుతుర్రు ఏమాయని, దాని గురించే కొద్దిగా సందేహం ఉంది.
అయితే విలేజ్లో చూసుకుంటే రైతు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ చాలామందికి కాలేదు ఈ విలేజ్లో. ఎందుకు, ఎక్కడ జాప్యం జరిగింది?
అయితే వీళ్ళు 2 లక్షల మీద తీసుకున్న వారు ఈ 2 లక్షలు 3 లక్షలు తీసుకున్నారు. 2 లక్షలు తీసుకుంటే 2 లక్షల కన్నా మితితోనే 2.30, 2.20, 2.10 అయిన వాళ్ళకు కాలేదు, అయిపోయినాయి. దాని గురించి బియ్యం కార్డు ఉండి కూడా ఎక్కువ ఉండి అయిపోయినాయి, వాస్తవం ఈ మాట. అయితే ఇవి అతి తొందరలో సాల్వ్ చేయాలి దీన్ని. దాని గురించి జర టెన్షన్ పడుతున్నారు జనాలు రాక.
అయితే ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఏంటంటే ఊర్లలో రాకుండా, గెలిచింది గెలిచింది ఊర్లలకు రాకుండా ఉండడం మెయిన్ పాత్ర. మంది ప్రజలు పోయి అడిగినా కానీ సమాధానం ఇవ్వకపోవడం, ఇదే ఇంటికి పోయి అడిగినా కానీ నాతోని కాదు, ఏ పని కూడా నాతోని ఏది కాదు, మీద నాకన్నా అధికారులు పెద్దోళ్ళు లేనిది నేను చేయలేను, నా చేతిలో లేదని జెండా ఎత్తేసడం వల్లనే ఆమె ఓడిపోవడం కారణం.
ఇప్పుడు ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రజల మధ్యలో ఉంటుండా, ప్రజా సమస్యలు పట్టించుకుంటున్నాడా?
ప్రజల మధ్యలో ఉంటుండు, వండుకుంటూ ప్రజల సేవ చేసుకుంటూ, ఇప్పుడు నీళ్ళల్లో కూడా కాలువ నీళ్ళల్లో కూడా అన్ని తీరులా కష్టపడుకుంటూ నీళ్ళు తెస్తుండు. నీళ్ళు కూడా ఇప్పుడు మోత్కూరు వాగును కూడా 15-20 రోజులు వాగు నడిపించిండు. మళ్ళీ ఇప్పుడు ఇదే శాడ వాగు కూడా ఇప్పుడు వస్తుంది. వాగు ఇప్పుడు కాలువ విడుదల అయింది, వస్తూనే ఉంది. ఇప్పుడు మా మండలం ఆత్మకూరు చెర్లకు కాలువ వస్తుంది.
ఇప్పుడు మీరు ఒక రైతు, గత ప్రభుత్వం ధరణి అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది, భూ పక్షాలను. దాన్ని ఇప్పుడు భూమాతగా మార్చింది మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. రైతులకు న్యాయం జరుగుతుందా?
రైతులు 90% ధరణి తీసేయాలనే ఉండే మాకు కూడా. ధరణి తీసేసి యథాస్థాయిగా ఇదివరకు ఎట్లా అయిందో అట్లా కాకుండా భూమి తెచ్చిన అంటుర్రు. అది కూడా ఇప్పుడు కొన్ని భూములు ఉండి సర్వే నెంబర్లు తప్పుడు రాయక ఇప్పుడు ఈ సార్లే తప్పుడు వేసి కొన్ని సమస్యలు తప్పినాయి. ఆ తప్పినట్టు సరి చేయాలని కోరుతున్నా.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ప్రక్షాళన చేపట్టింది. బీసీలకు రిజర్వేషన్ ప్రకారం చేస్తుంది. నిజంగా రిజర్వేషన్ చేస్తే బీసీలకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, మాకు చాలా ఉపయోగపడుతుంది.
ఎంత మేరకు?
బీసీలో తక్కువ జనాభా ఉన్నామా మేము గౌడ్సులం కానీ సాలోలం కానీ మేము మొత్తం బీసీలం ఇంతమంది ఉండి కూడా మేము ఏదో బీసీలను కించపరిచినట్టు చేస్తున్నారు. కాబట్టి బీసీలకు న్యాయం జరగాలంటే కులగణన జరగవలసిందని కోరుకున్నాం.
అయితే ఈ ప్రభుత్వంలో చేనేత అంటే ఉన్నారు కదా బట్టలు నేతకారులకి, వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తుంది?
న్యాయం ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఇప్పుడు మొన్న విడుదల ఏది ఇప్పటి వరకు అయితే వీళ్ళు ఏం పట్టించుకోవాలి, పట్టించుకోవాలనే కోరుతున్నా నేను. వీళ్ళని కూడా నేత గీతలను కూడా చూడాలి. ఇప్పుడు నేత గీతలను కూడా చూస్తేనే మంచి పేరు వస్తుంది. మంచిగా మళ్ళీ వచ్చేసారి కూడా భారీ మెజార్టీతో గెలువగలుగుతారు.
6 గ్యారంటీలలో ఒకటైన ఉచిత బస్సు. ఉచిత బస్సుని కొంతమంది మహిళలే తిరస్కరిస్తున్నారు. ఎందుకంటే రోడ్డు మార్గాలు లేవు, బస్సు సౌకర్యాలు లేని ఊర్లలో బస్సులు వద్దంటున్నారు. దీనిపైన అది ఎంతసేపు ఉన్నా ఉద్యోగస్తులకే పనిచేస్తుంది, పేదలకు పనిచేయట్లేదని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ బస్సు పైన మాత్రం ఏమైనా ఉచితంగా అంటే ఇది మాత్రం నాకు కూడా కొద్దిగా బాధాకరం అనిపిస్తుంది. చాలా జనాలు పనులు లేక కూడా ఉత్తగుండి కూడా ఉత్తగా వృధాగా తిరిగి వస్తారు దాని మీద ఒక భాగంగా. కానీ అది కూడా బాగానే ఉంది, వినియోగించుకుంటే వాళ్ళకి బాగానే ఉంది, మంచిగా ఉంది. అది మంచిగా లేదని అనటం పొరపాటు, మంచిగానే ఉంది. ఈ పనిపాటు లేని వాళ్ళు ఏముంటుంది అంటే ఇదోటి అదొకటి పుట్టించి చెప్పడమే తప్ప ఎక్కువ శాతం మాత్రం అది కూడా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే మొగోళ్ళు పోతే మొగోళ్ళకి సీట్లు లేకుండా అవుతున్నాయి అనేది కొద్దిగా మన మొగోళ్ళకి మాత్రం బాగా.
ఈ గ్రామ పంచాయతీలో విద్య అంటే విద్య వైద్యం ఎంత మేరకు అందుతుంది ఇక్కడ?
ఇక్కడ ఎవ్వరు లేరు సార్.
విద్య వైద్యం అంటే
విద్య అంటే విద్య పాఠశాల ఉంది, కానీ 12 మందే ఉన్నారు సార్. 12 మందే ఉన్నారు. అయితే కతిమ పిల్లలు మొత్తం ప్రైవేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియాలకు తోలుతున్నారు. అది ఎంత చెప్పినా వినేటట్టు లేరు.
ఇక్కడ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంతమంది లబ్ధిదారులకు వచ్చినాయి? ఈ విలేజ్లో
ఇక్కడ రాలేదు.
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఎంత మేరకు వచ్చినాయి?
వచ్చినాయి సార్, దగ్గర దగ్గర 30-40 ఇండ్ల దాకా వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి?
అన్ని ఇందిరమ్మ బొచ్చడి ఇండ్లు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలంటే మద్యం, మనీ, ఈ రెండు ఉంటేనే ఎన్నికలు నడుస్తున్నాయి. అవి లేకుండా మీరు ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
వాస్తవం అయితే ఓటుకు నోటు అనేది ఇయ్యొద్దు, ఇయ్యకుండా రావాలి. ఈ ఓట్లు వేసుకుంటప్పుడు పైసలు తీసుకున్నోరు ఎవరైనా సరే మోసం చేస్తారని నాకు.